Naresh Agastya, Faria Abdullah జంటగా నటించిన చిత్రం గుర్రం పాపిరెడ్డి. మురళీ మనోహర్ డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమా ఈ నెల పంతొమ్మిదిన గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. దీంతో ప్రమోషన్ స్పీడ్ పెంచారు మేకర్స్. రీసెంట్ గా స్టూడెంట్స్ తో మీటప్ నిర్వహించారు.
ఇది ఒక డార్క్ హ్యూమర్ అండి. It's a dark humour movie. It's out and out first of its kind dark humour movie in Telugu, that much I can assure అండి. అండ్ ఏంటనేది మీరు నైన్టీన్త్ డిసెంబర్కి వచ్చి థియేటర్ చూస్తే will be more happy. <laughs> Yeah, I think thanks lot guys for the reception. I always love.
But uh, this crowd is special. This crowd is special. As our director said, this movie is for you guys. We, I think the idea of making this movie is for the, the, the Gen Z kids like you all. I also want to say one thing, right? Like, I mean, I think we, we, the reason why we want to do in the engineering college is like what we have done as a project is also out of passion, right? So one thing that you can take away from this project is none of your background matters. Only your passion and hunger matters. That's what defines you all. And this movie is done with the same, same passion. So, so come and watch us. Like, I mean, all our artists, Naresh, Faria, Kasireddy Garu, Vamsi Garu.
నా సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద హ్యూజ్ హిట్ అయ్యి, అది కూడా జనాల నుంచి ఇంత మాసివ్ రెస్పాన్స్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఒకప్పుడు నేను కూడా ఇట్లనే కాలేజీలలో కూర్చొని ఏదో ఒక రోజు మనం కూడా చీఫ్ గెస్ట్కి వెళ్తాం అనుకున్నా. ఈరోజు మా బాబీ అన్న, ఈ అన్న గురించి చెప్పాలి. అసలు నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఈ అన్ననే, బాబీ my brother. మేము రౌడీ బాయ్స్ అనే సినిమాలో ఒక చిన్న రోల్ చేసినాం. సినిమా స్టార్టింగ్లో ఒక నలుగురు బాయ్స్ ఉంటారు, ఒక అమ్మాయిని వెంటబడుతుంటారు. దాంట్లో నేను మా మా అన్న. ఈరోజు మా అన్న ప్రొడ్యూసర్గా ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చిండు. అండ్ నేను యాక్టర్గా బయటికి వచ్చిన. ఎంత ఖుషి ఉందంటే అంత ఖుషి ఉంది బాయ్, మస్తు మజా అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీగా ఉంది. అండ్ అండ్ ఇంకొక రీజన్ కూడా ఉంది ఈ సినిమాకి రావడానికి. నరేష్ అగస్త్య అన్న మంచి యాక్టరు, సూపర్ యాక్ట్ చేస్తాడు.
Thank you so much. And first of all మన ఆసిఫ్ గారికి and all the staff from your college, మీ ఇక్కడికి వచ్చి మా అందరిని ఇట్లా బ్లెస్ చేసినందుకు చాలా thank you so much. December nineteen Vardhaman college కోసం ఎయిటీన్త్ రోజు ప్రీమియర్స్.
కాదు ఒరే, ఏదో ఒకటి మాట్లాడంటారు, నాకేం మాట్లాడాలో తెలియట్లేదు.
సరే, టీజర్ ఎలా అనిపించింది? ఒక టూ డేస్లో ట్రైలర్ వస్తుంది, కన్ఫర్మే కదా? కన్ఫర్మే అంట. ఒక టూ డేస్లో ట్రైలర్ వస్తుంది. అండ్ ఇందాక చూశారు కదా సాంగు పైసా డుమ్ డుమ్, ఆ సాంగ్ కూడా టూ డేస్లో రిలీజ్ అవుతుంది, అందరికీ నచ్చుతుంది. సో థియేటర్కి రండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఆ, నేను నేర్చుకున్నది కొంచెం మాట్లాడేసాను. Thank you.
నేను కూడా మీతో పాటు అక్కడ కూర్చుంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. ఆ, కానీ కాలేజ్ అవ్వదు, మళ్ళీ అయితే అవ్వదు. ఎవ్రీ ఇయర్ ప్రతిసారి నేను కాలేజ్ వదిలేద్దాం అనుకున్నా, కానీ ఫినిష్ చేయాల్సిన వస్తే వ- వచ్చింది. సో ఎనీహౌ, నేను ఎక్కువ మాట్లాడను. నేను స్- నేను నా- నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను మీకోసం. సో నరేష్ గారి తర్వాత నేను ఒక పాట పాడతాను, ప్రభాస్ అన్నకి చెప్పినట్టు. I don't know మీరు ఆ ప్రమోషన్స్ చూసారా లేదా. ప్రభాస్ అన్నకి ఫుల్ ఫుల్ గోలా గోలా చేసాం. అన్న నేను పాట పాడతా పాడతా పాడతా. సో ఒక కొ- కొత్త పాట ఆ, ఈ మూవీలో కూడా ఆ, రాసాను, పాడాను. పాడాను అంటే ర్యాప్ కొంచెం, యా, కొంచెం కొత్తగా ఏదో ట్రై చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. Thank you.
And మన కాలేజ్ టైంలో మనం చదువుకునేటప్పుడు మనకు కొంచెం అడ్రినలిన్ రష్, ఈగోస్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. వీడేదో అనుకుంటున్నాడు రా, ఆడేదో మన గురించి అనుకుంటున్నాడు రా అని చెప్పి. But you just don't process in your mind. ఏది కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, మన ఫ్రెండ్సే అనుకోవాలి. అండ్ ఇది ఏం చేస్తుంది అంటే మిమ్మల్ని చాలా లైక్ మీ లైఫ్ని చాలా మెచ్యూర్డ్గా తీసుకెళ్తుంది. ఎవరి మీద ఈగోస్ వద్దు మనకి. ఎవరైనా సరే, ఏ బ్యాచ్ అయినా, ఏ లైక్ ఫస్ట్ బెంచ్ అయినా లాస్ట్ బెంచ్ అయినా, ఎవరి మీద ఏం పెట్టుకోవద్దు, ఏమి ప్రాసెస్ చేసుకోవద్దు. వీ- వాడది వీడిది వీడిది అన్నాడు అని చెప్పి ఏమి వద్దు. Just don't process, just enjoy your life. పీస్ఫుల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మన లైఫ్ మన లైఫ్ కాదు, ఈ వరల్డ్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుందో నేను చెప్తాను.
హలో అందరికీ, thank you, thank you so much. Thank you so much Gurram Papireddy team for inviting me and Akhil garu on for this event. Wishing the entire team all the best. I'm a big fan of, I already told Faria Abdullah ma'am and Naresh Agastya garu, Kasireddy garu, Bobby garu and entire director team and everybody. Yeah, yeah, yeah. Thank you, thank you so much for inviting us. Wishing the entire team all the best.